ఇశ్రాయేలీయుల మీద ఎడతెగని పగ. ఏంటది? ఎడతెగని పగ, క్రోధము. దేవుడు వారి మీద ఎంత ఉగ్రతను పంపడానికి కారణం ఏంటనంటే వారు ఇశ్రాయేలుల మీద పెట్టుకున్న పగ. వారు పగను కంటిన్యూషన్ చేశారు. పగను ఏం చేశారు వాళ్ళు? కంటిన్యూషన్ చేశారు. పగ పెట్టుకున్నారు ఇశ్రాయేలుల మీద. ఎడతెగని పగ అన్నాడు. ఏ పగది? ఎడతెగకుండా వాళ్ళు ఏం చేశారు అంట? నిరంతరం అనే పదం ఉపయోగించాడు హీబ్రూ భాషలో. శాశ్వతమైనగా, శాశ్వతంగా వారి మీద పగ పెట్టుకున్నారంట. క్రోధం, ఇది చాలా ఘోరమైనటువంటి పాపం. ఎందుకంటే మన దేవుడు ఏం చెప్పాడంటే పొరుగు వారిని ద్వేషించొద్దు అని చెప్పాడు దేవుడు. ఏం చెప్పాడు దేవుడు? పొరుగు వారిని ద్వేషించవద్దు. ఒకవేళ కోపము తెచ్చుకున్న అది సాయంత్రానికల్లా ఏమైపోవాలి? ఉండకూడదు. సాయంత్రానికల్లా పొద్దు పొడిచే లోపులనే అదంతా మాయమైపోవాలి, సమాధాన పడిపోవాలి. మనలో చాలామంది మన పట్ల మనతో చేసినటువంటి ద్రోహక్రియలు, చెడ్డక్రియలు ఏవైతే ఉన్నాయో అవి మనసులో ఉంచేసుకుంటున్నాం మనం. దాన్నే పగ అంటారు. దాన్ని ఏమంటారు? పగ అంటారు. ఎవరో ఎప్పుడెప్పుడో చేసినటువంటి పనులన్నీ కూడా మన హృదయంలో అలా దాచుకొని ఉన్నాం. ఆ పగ ఉండడం వల్ల మేలు చేయలేకపోతున్నాం ఎవరికి. ఆ క్రోధం ఉండడం వల్ల మేలు చేయలేకపోతున్నాం. ఏశావు సంతానమైనటువంటి ఎదోమీయులకు, శెయూరు ప్రాంతం పర్వతం చుట్టూ నివాసం చేస్తున్నటువంటి ఎదోమీయులకు దేవుడు ఎందుకు విరోధి అయ్యాడు? దేవుడు ఎందుకు వారిని వారి దేవుడు తన హస్తాన్ని వారి మీద చాపి ఎందుకు వారి పట్టణాలని ఎడారులుగా చేసి వారిని నిర్జనముగా చేసి వారిని పాడు చేస్తానని చెప్పాడు? ఎందుకు వారిని మరలా వారి పట్టణాలు కట్టడానికి వీలు లేకుండా శాశ్వతంగా నిర్మూలన చేస్తానని చెప్పాడంటే ఇశ్రాయేలుల మీద వారు పెట్టుకున్నటువంటి పగే కారణం. ఇశ్రాయేలుల మీద వారు పెట్టుకున్నటువంటి పగే కారణం. ఒక ఇశ్రాయేలులే.